హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి అమ్మ కరుణమ్మ గారు మనతో స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అమ్మ.
నమస్తే నమస్తే.
ప్రజెంట్ మనకి సినిమా అనేసరికి ఒక రకమైనటువంటి క్రేజ్, అంటే తెర మీద కనిపించారు అంటే హీరో, హీరోయిన్ వీళ్ళిద్దరికి ప్రధాన పాత్రలు. అలాంటి హీరోలు ఈ రోజున ప్రతిరోజు వార్తల్లో నిలుస్తున్నారు. అది మంచిగా అవ్వచ్చు, చెడుగా అవ్వచ్చు.
కొందరు
కాకపోతే మంచి మనకు పట్టదు కాబట్టి, I mean మంచి జరుగుతుందంటే అది మన వరకు రావచ్చు, రాకపోవచ్చు. కానీ చెడు జరిగేసరికి మాత్రం అది సినీ అనేసరికి చాలా వైరల్ అయిపోతుంది. వాళ్ళ జీవితం ఆల్మోస్ట్ ఎండింగ్ వరకు కూడా వెళ్ళిపోయిన మన సినిమా ప్రముఖుల్ని కూడా మనం చూసాం. అలాంటి తరుణంలో ప్రజెంట్ మనకి raj tarun and lavanya గారు ఈ విషయం చిలికి చిలికి గాలివాన అయిపోయింది అన్నట్టుగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది గాలివాన కాదండి. వాళ్ళిద్దరూ స్నేహితులు మొట్టమొదట, తర్వాత స్నేహం ప్రేమగా పరిణమించి ఆ ప్రేమని వాళ్ళు పెళ్లి చేసుకోకుండా కలిసి ఉందాంరా అని ఇద్దరు కలిసి సహజీవనము అనేటువంటిది ఏదో కొనసాగించడం జరిగిందట. ఈ సహజీవనం వాళ్ళిద్దరికీ కూడా జీవితాల్ని ముంచేసింది అంటాను నేను. వీళ్ళని చూసిన సహజీవనాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి దారుల్లో ప్రయాణం చేయకండి. మీరు చూస్తున్నారుగా సహజీవనాలు ఏమైపోయాయి. సినిమా చూపిస్తామామా నీకు, సినిమా చూపిస్తామామా, ఎక్కడ చూపిస్తున్నారు? ఆన్ the screen కాదు, బాహ్య ప్రపంచంలో నిజ జీవితంలో వాళ్ళ జీవితాల్లోనే సినిమా జరిగిపోతుంది. అది ఒక సినిమా కథలాగా అందరికీ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ అయ్యింది. కారణం ఏమిటి? 2 పాయింట్లు. ఒకటి, అతను సినిమా నటుడు, పబ్లిక్ ఫిగర్, అంచేత పబ్లిక్కి ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళ అభిమాన నటుడు, అభిమాన నటుడు కాకపోయినా సినిమా నటుడు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ న్యాచురల్గా ఉంటుంది. రెండవది, ఒక ఆడపిల్ల యువతల, ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది అనేటువంటి ఆందోళన. ఈ రెండు కలగలిపితే వాళ్ళ ఇద్దరి మధ్య జరిగేటువంటి సన్నివేశాలు, జరిగిపోయినటువంటి సన్నివేశాలు విత్ ఆడియోలు వీడియోలతో సహా అనేక ఛానల్స్లో ఆవిడే స్వయంగా తీసుకువచ్చి ఇచ్చి ప్రదర్శింపచేసింది. కొంత ఇతను బయటికి వచ్చేలాగా చేశాడు రాజ్ తరుణ్ గారు. ఏదో ఒక వ్యక్తి ద్వారా ఆయన కొన్ని రిలీజ్ చేశాడు, ఈవిడ కొన్ని రిలీజ్ చేసింది. అవన్నీ పబ్లిక్కి లేనిపోని ఇంట్రెస్ట్ని క్రియేట్ చేశాయి అంటాను నేను. లేకపోతే ఒక ఇద్దరు వ్యక్తుల జీవితము సాఫీగా కొనసాగాలి అంటే వాళ్ళ వ్యక్తిగత మ్యాటర్ కదా అది. ఆ వ్యక్తిగత మ్యాటర్ని బజారుకి ఈడ్చుకున్నది ఎవరు? వాళ్ళే. ఈ రోజున మా గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు అని ఆ పిల్ల అడిగే హక్కు అమ్మాయికి లేదు, అలాగే ఆ అబ్బాయికి కూడా లేదు. మీరే తీసుకొచ్చి ఆన్ the screen పెట్టారు. మీ సమస్యని బజార్లోకి మీరు తీసుకొచ్చారు, ఎవరు తీసుకురాలా. ఏ నటుడు ఏ నటి జీవితాల గురించి ఎవరు పరిశోధన అన్వేషణ చేయట్లేదు. ఎవరికి అవసరం అండి? ఎవరి జీవితాలు వాళ్ళకు ఉన్నాయి కదా. వీళ్ళు వాళ్ళిద్దరికీ పొసక్క ఆ లివింగ్ టుగెదర్ని బ్రేక్ చేసుకొని అతను వెళ్ళిపోయాడు. ఆవిడ ప్రవర్తన నచ్చకో మరే ఉంటో అదే అమ్మాయి తట్టుకోలేకపోతుంది. ఆవిడ అతని మీద ఎన్నో ఆశలు, ఊహలు, నమ్మకాలు ఏర్పాటు చేసుకుంది. వీడు చెప్పు కింద కాలి కింద చెప్పల్లే పడి ఉంటాడు, 10 ఏళ్ళుగా ఉన్నాడు కాబట్టి జీవితాంతం అలా ఉంటాడు అని నమ్మింది. ఆ నమ్మకం ఇప్పుడు బొమ్మ అయిపోయింది. అతను పిల్లిని కూడా నాలుగు గోడల మధ్యన పెట్టి బంధించి చితక కొడుతుంటే ఎదురు తిరుగుతుంది, పులైపోతుంది. అలాగా అతను ఓర్పుతో ఆ అమ్మాయి చేష్టల్ని, ఆ అమ్మాయి మాటల్ని, ఆ అమ్మాయి దుర్భాషల్ని, ఆ అమ్మాయి దురలవాట్లని భరించి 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 ఒకనాటి కాలమందు నైస్గా వెళ్ళిపోయాడు. తన సొంత ఇల్లే అనా ఇల్లును కూడా విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయాడు. అతని జాడ తెలియక ఈ అమ్మాయి అన్వేషణ మొదలుపెట్టింది. ఈ అన్వేషణలో భాగంగా ఈ తెరకి జీవితాల్ని ఎక్కించింది. డిబేట్లు, లైవ్లు, డిస్కషన్లు ఒకటేంటి ఇవన్నీ జరిగిపోతూ వచ్చాయి. అందులో భాగంగా రీసెంట్గా పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడాలు, అతను ఇవ్వడం, ఆవిడ ఇవ్వడము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇది ప్రపంచం అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యంగా మారింది ఈ సినిమా. ఇది ఈరోజు ఏ స్టేజ్లో ఉంది అంటే, అతను వినాయక చవితి సందర్భంగా బొంబాయి ఒక స్నేహితురాలు ఇంటికి వెళ్ళాడు. అక్కడ వినాయక చవితి వేడుకలు బాగా చేస్తారు, చూద్దామని అతని ఇష్టం. ఆ విషయం తెలుసుకొని ఈవిడ అక్కడికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యంగా గొడవ చేసి వాడిని ఇచ్చేయి, నాకు ఇచ్చేయి, వాడిని ముట్టుకోకు, వాడి లగేజ్ అది, రాయ్ రారా అని అల్లరి చేసి నోటికొచ్చిన దుర్భాషలన్నీ వాళ్ళ మీద ప్రయోగించింది. ఆ ఎవరైతే అమ్మాయి ఉందో అతని స్నేహితురాలు, ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, రాజ్ తరుణ్ణి తిట్టుకుంటే అతను ఆమెని, ఆమె అతన్ని, అది వేరు. కానీ పరాయి వాళ్ళని అలా దూషించడము సబబు కాదు, ఎంత మాత్రము ఎవరు హర్షించరు. ఏమండి, ఆ సంఘటన కూడా జరిగిపోయింది. అది జరిగిపోయి అక్కడ మళ్ళీ వాళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళడాలు, కంప్లైంట్లు ఇవ్వడాలు, పోలీసులు వాళ్ళని సమాధానపరిచి మీ గొడవ మీరు కోర్టుల్లో తెలుసుకోండి, ఇది మీ పర్సనల్ మ్యాటరు, ఇది కోర్టుకు వెళ్ళాల్సిందే అని వాళ్ళు పంపించేయడం. అక్కడితో ఆ ఎపిసోడ్ అయిపోయింది. అక్కడి నుంచి ఈవిడ హైదరాబాద్ వచ్చి ఇక్కడ నా నగలు పోయాయి, అమ్మాయి 2-3 సార్లు మా ఇంటికి వచ్చినప్పుడు దొంగతనం చేసింది, నేను ఇప్పుడు చూసుకున్నాను, బీరువా తాళం చెవి ఇప్పుడు ఇచ్చాడు, ఇప్పుడు చూసుకుంటే నా నగలు లేవు అని ఆ అమ్మాయి మీద దొంగతనం కేసు పెట్టింది. ఫ్రెష్గా నిన్నే పెట్టిందట. సరే, అందులో వాస్తవం ఎంత అనేది ఈవిడికి ఆవిడికి తెలిసిన విషయం, మనకు తెలియదు కాబట్టి మనం మాట్లాడద్దు. ఏమండి, ఇంకా రాజ్ తరుణ్ అనే వ్యక్తి గురించి మాత్రం నేను ఇప్పుడు మాట్లాడాలి, మాట్లాడకపోతే ఇది కరెక్ట్ కాదు. అయ్యా రాజ్ తరుణ్ గారు, మీరన్నా ధైర్యంగా ఆ ఒక ఆడపిల్ల అయ్యుండి ఆ అమ్మాయి అంత ఘోషిస్తోంది, అంత శ్లాఘిస్తోంది, అంత దుర్భాషలాడుతోంది, మిమ్మల్ని మాత్రము నారాజు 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 వస్తాడు నారాజు ఈరోజు అని ఆవిడ ఎదురు చూస్తుంది ఈ క్షణం దాకా. మరి మీరేంటండి అయ్యా, ఆ అమ్మాయి మీకు నచ్చకపోతే మీరు శుభ్రంగా చెప్పచ్చు కదా ఓపెన్గా. ఏ మీకు మైకులు లేవా, ఛానల్స్ లేవా, మాట్లాడండి. ఎందుకలా మాట్లాడరు మీరు? మీరు మాట్లాడకుండా ఉన్నంత వరకు ఈవిడ ఈ రచ్చ మానదు. మీరు ఓపెన్గా మీ స్టేట్మెంట్ని బయటకు చెప్పండి, మీ మనసులో మాట చెప్పండి. చెప్పలేదంటుంది ఆవిడ, చెప్పేసేయండి. చెప్పిన తర్వాత కూడా ఆవిడ గొడవ చేస్తే పోలీసులు చూస్తారు విషయాన్ని. ఏమన్నా అంతే కదా. ఈయన మాట్లాడాలి నోరు తెరిచి, నెంబర్ 1. నెంబర్ 2, ఆ సహజీవనం అనేది ఏదైతే ఉందో లివింగ్ టుగెదర్లు, దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే, యువత అందరికీ చెబుతున్నాను, ఆ రూట్లో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే అది శాశ్వతము కాదు. మరి ఏది శాశ్వతము? లక్షణంగా పెద్దవాళ్ళ అందరి సమక్షంలో వివాహ వ్యవస్థ ఒకటి ఉంది కదా మనకి, ఆ వ్యవస్థని అనుసరించి వివాహం చేసుకోండి.
లేదు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి, అప్పుడు లీగల్ బైండ్ ఓవర్ ఉంటుంది ఒకరి మీద ఒకరికి. ఆ రెండు పనులు వీళ్ళు చేయలేదండి. అందుకే ఆయన నిమ్మక నీరెత్తనట్టు అనేసి వెళ్ళిపోయాడు. ఈవిడేమో నా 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 అని పరిగెత్తుతోంది పాపం, వెర్రి పిల్ల.
అవునమ్మా.
ఈవిడ అర్థం చేసుకోవట్లా, ఆవిడ ఫిక్స్ అయిపోయింది. అతను అలా ఫిక్స్ అయిపోయాడు. ఇది ఏది living together not for ever. నిన్న మనది కాదు కాదు నేడే నిజం, నిన్న అది నిన్న అదే అయిపోయింది, ఇవాళ నాకు ఇంకోటి కావాలి, వెళ్ళిపోతున్నాడు, వెళ్తాడు, ఆపే హక్కు నీకు లేదు.
అవునమ్మా.
ఎప్పుడు ఉంటుంది? చట్టబద్ధంగా న్యాయబద్ధంగా. నువ్వు పెళ్ళాడితే వాడు చొక్కా పట్టుకొని కొట్టు తిట్టు ఏమన్నా చేయి, అతనికి నీ మీద సర్వ హక్కులు ఉంటాయి. ఇప్పుడు ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏ హక్కు లేదు, ఉండదు.
అవునమ్మా.
నెంబర్ 1. ఇంకా అతనికి ఇంకో మాట కూడా చెప్పాలనుకున్నాను. అయ్యా మీరు లివింగ్ టుగెదర్ 2007తో ఆపేశానన్నారు, మరి అప్పుడే ఎందుకు బయటికి రాలేదు?
17 2017.
అప్పుడే బయటికి వచ్చేయాలి కదా. ఇంతకాలము ఓర్పు, సహనము, శాంతి, ఓం శాంతి అంటూ భరించాడు. ఆ అమ్మాయిలో మార్పు వస్తుందేమో అని ఎదురు చూశాడు అని చెప్తున్నారు. అతని తరఫున మాట్లాడిన భాషా గారు చెప్పారు. అయినా ఆవిడలో ఇసుమంతైనా మార్పు రాలా, రోజు రోజుకి ఇంకా పెచ్చుమీరిపోయి అనేక మంది స్నేహితులు, మగ స్నేహితులతోటి సహజీవనాలు, ఫ్రెండ్షిప్లు, తాగుళ్ళు, పార్టీలు, వ్యవహారాలు జరుపుతూనే ఉంది. ఈయన మాత్రం ఒకే చూరు కింద ఉన్నప్పటికీ ఆవిడతో hello good morning, hello good night ఈ రెండు తప్ప ఎక్కువ సంబంధ బాంధవ్యాలు, ఫిజికల్ కాంటాక్టు లేదు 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 అని చెబుతున్నాడు ఆయన. మరి అలాంటివి ఏవీ లేనప్పుడు మీ ఇంట్లో ఆవిడని ఎందుకు ఉండనిచ్చావు? లేదా అదే ఇంట్లో ఆ బాధలు భరిస్తూ నువ్వెందుకున్నావు? ఇది ఆవిడ అడుగుతోంది. సమాధానం చెప్పవయ్యా బాబు. ఓసారి చెప్పేస్తే ఆవిడ ఈ రచ్చలు కొంచెం కంట్రోల్ చేస్తుంది కదా.
100%.
రెండవది, ఆవిడకి ఏం కావాలో అడిగి తెలుసుకోండి. మీరు ఆవిడతో కలిసి జీవించదలుచుకోలేదు, అది సుస్పష్టంగా అందరికీ కూడా అర్థమైంది. No problem, you are a individual, she a individual. You can live your life, she can live her life according to that. ఎందుకంటే వాళ్ళకు వివాహం జరగలేదు కాబట్టి లీగల్గా.
Yeah.
ఇంకా ఆవిడ ఇన్నేళ్ళు అతన్ని నమ్ముకొని ఉన్నందుకు ఆర్థికంగా కొంత నష్టపోయాను, అతని మీద కొంత డబ్బు ఖర్చు పెట్టాను, ఇవన్నీ చెప్పారు ఆవిడ బిగినింగ్ డేస్లో. మరి ఇప్పుడు పోలీస్ కంప్లైంట్లో కూడా రాశారేమో, మరి నాకు తెలియదు. అదేదో తెలుసుకొని పోలీస్ వారి సమక్షంలో లేదా కోర్టు వారి సమక్షంలో, లేదు ఆలస్యం అవుతుంది ఈవిడ గొడవలు ఇలా పెచ్చిమీరిపోతాయి అనిపిస్తే నలుగురు పెద్దల సమక్షంలో మీ తల్లిదండ్రులు ఆవిడ సెక్యూరిటీ తెచ్చుకుంటుంది, మీరు సెక్యూరిటీని తెచ్చుకోండి, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, సామరస్యంగా ప్రశాంతంగా ఆవిడకి ఏమి ఆశిస్తుందో తెలుసుకొని ఆవిడకి ఏమన్నా డబ్బు గిబ్బు ఇవ్వవలసి ఉంటే ఇచ్చేసేయండి. అప్పుడు కూడా ఆవిడ అన్నీ తీసుకున్నాక గొడవ చేస్తే చట్టం న్యాయం చూస్తూ ఊరుకోదు. అలా చేయకపోవడము రాజ్ తరుణ్ గారిది కూడా ఒక తప్పు అండి. ఆయన ఇప్పటికైనా మేల్కొంటే మంచిది. ఎందుకు అంత నిదానస్తుడు అని అంటున్నారు, కానీ ఇటువంటి వ్యవహారాలు ఇది బజార్లో ఊరేగుతున్న సమస్యగా మారింది. ఈ ఎంతకాలం ఇలాగా, ఇప్పటికి 4 నెలల నుంచి ఈ రచ్చ జరుగుతుంది. అది మీకు మంచిది కాదు, ఆ పాపకి మంచిది కాదు. అంచేత ఆ బంగారు తల్లికి ఏం కావాలో కనుక్కొని ఆవిడకి ఇవ్వవలసిన బాకీ ఏమన్నా ఉంటే ఆ డబ్బు గిబ్బు ఇచ్చేసేయండి. అక్కడితో సమస్య పరిష్కారం అయిపోతుంది. అంతకు మించి ఆవిడకి మీకు ఏం లేదని మీరు చెప్తున్నారు, ఆవిడ మాత్రం నావాడు నావాడు అంటుంది. అఫ్ కోర్స్ అది వేరే, అదే ఆవిడ మీ మీద పెంచుకున్నటువంటి నమ్మకము. ఇతను ఎలాగైనా భరిస్తాడు, ఇలాంటి భరించేవాడే అసలు ఆవిడకి కావాలి. లేకపోతే ఆ బండబూతులు ఎవరు విని భరిస్తారండి? కర్ణ కఠోరమైనటువంటి బూతులు, అమ్మో హరహర మహాదేవ. అందుకని మనము వీరిద్దరికి సత్వర న్యాయము జరిగి వాళ్ళ కథకి సత్వరమే ఒక ముగింపు వచ్చి ఎవరి జీవితం వాళ్ళు ప్రశాంతంగా జీవించాలి అని కోరుకుందాం.
ఓకే అమ్మా, ఇంకొక క్వశ్చన్ అమ్మా. యాక్చువల్ గా మీరు మాట్లాడుతున్నారు చాలా క్లియర్ గా చెప్పారు, అంటే ఇప్పటి వరకు జరుగుతున్నది ఇక మీద పెద్దవాళ్ళుగా కూడా మీ సలహా మీరు ఇచ్చారు.
అవునండి,
ధన్యవాదాలు అమ్మా దానికి. కాకపోతే ఇంకొక పాయింట్ ఏంటంటే, మీరు అన్నట్టుగా 4 గోడల మధ్యన జరిగింది, ఎప్పటి నుంచి పడుతున్నారో మనకు తెలియదు. గుమ్మం దాటినప్పుడు మాత్రమే అది సమాజంతో లింక్ అయిపోయి ఉంటది, అది ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకునేదాకా వచ్చేసింది. ఇది జరుగుతున్నప్పుడు కూడా అది కోర్టు మెట్ల వరకు వెళ్ళారు, ప్రజెంట్ విచారణలో ఉన్నారు. అయితే కొన్ని అసలు నిజమా అబద్ధమా అనేలాంటి ఒక 2-3 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, 2014లో వీళ్ళు సన్నిహితంగా ఉంటూ లివింగ్ టుగెదర్ ఏదైతే సహజీవనం ఉన్నారో ఉండి 2014లోనే హైదరాబాద్ లోనే ఎల్లమ్మ తల్లి గుడిలో రాజ్ తరుణ్ గారు తాళి కట్టారు, పసుపు తాడు కట్టారు, లేదా పెళ్లి చేసుకున్నారు అని ఒక పక్క నుంచి lavanya గారు చెప్తున్నారు. ఈ చెప్పడంతోనే ఎప్పుడైతే కేసు పెట్టారో పోలీసులు నిజమే అని నిర్ధారించి 2016లో మా గర్భస్రావం అయినట్టు ఎలా నిర్ధారించారంటే అమ్మా, బిల్స్ ని బేస్ చేసుకొని, అంటే రాజ్ తరుణే బిల్లు పే చేశాడు, నిజమే, 14లో పెళ్ళయింది, 16లో ఇట్లా జరిగిన దాన్ని కూడా రాజ్ తరుణ్ గారి దగ్గరుండి బిల్లు పే చేశారని ఆ బిల్లు కూడా ఉన్నట్టుగా నిర్ధారించారు. దాన్ని మనం ఎలా చూడాలి?
ఇక్కడ వివాహం జరిగింది అని అమ్మాయి చెప్తే సరిపోతండి, తగిన సాక్ష్యాధారాలు అక్కడ సబ్మిట్ చేయాలి అమ్మాయి. వాటిని ఆనరబుల్ కోర్టు యాక్సెప్ట్ చేయాలి. చేస్తే వెల్ అండ్ గుడ్. ఆ విషయాన్ని కూడా కాసేపు ఆవిడే కరెక్టు అనుకుందాం మనం. ఆయనే పెళ్లి కాలేదని అబద్ధం చెబుతున్నాడు, ఈవిడ పెళ్ళయిందని నిజంగా చెబుతోంది అని అనుకుందాం కాసేపు. ఏమండి, తల్లిదండ్రులు చూసిన సంబంధాలు లక్షణంగా కట్న కానుకలు ఇచ్చి ఘనంగా లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన పెళ్ళిళ్ళే పీటల మీద ఆగిపోతున్నాయి. పెళ్ళైన వారం తిరగకుండా డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. ఎన్నో జరుగుతున్నాయి. పెళ్ళైన వాళ్లే విడిపోతున్నారు, అభిప్రాయ భేదాలు వచ్చి, లేదా వాళ్ళలో వాళ్ళకి ఒకళ్ళంటే ఒకళ్ళకి బిహేవియర్ నచ్చక, లేదా ఏదో ఒక కారణం చేత స్ట్రాంగ్ రీజన్ ఉండబట్టి సవ్యంగా జరిగిన వివాహితులే విడిపోతున్నారు. ఈ గోల ఏమిటండి ఈవిడ సంతగోల? సంతగోలని ఎందుకన్నానో తెలుసా? తీసుకొచ్చి బజార్లో పెట్టింది పర్సనల్ మ్యాటర్ని. మరి సంతగోల అనక వింతగోల అందామా? వింతగా కూడా ఉంది. ఇటువంటి బూతులు ఆడవాళ్ళు మాట్లాడడం ఎప్పుడైనా విన్నారా మీరు?